Hi friends, welcome back to my channel. మీరు ఏదైనా ఒక సెల్ ఫోన్ కొనాలంటేనే చాలా రివ్యూస్ చూస్తారు, ఎంతోమందిని అడుగుతారు. వాడి పారేసే మొబైల్ కోసమే మీరు ఇన్ని రివ్యూస్ చేసి ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు. అలాంటిది మీ భవిష్యత్తుకి సంబంధించిన విషయం. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ట్రిపుల్ ఐటీస్ అండర్ RGUKT క్యాంపస్ల్లో ఏ ఏ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు జాయిన్ అవుతున్నారు, ఇదే అంశాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ అలాగే తెలంగాణలో కానీ విద్యార్థుల మనసుల్లో ఏముందో, అలాగే తల్లిదండ్రుల మనసుల్లో ఏముందో, ఏ ఏ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగా ఒక పోలు నిర్వహించాను. ఆ పోల్లో సుమారుగా 250 మంది శాంపుల్స్ని నేను తీసుకున్నాను. అలాగే నాకు తెలిసిన విద్యార్థుల నుండి, తల్లిదండ్రుల నుండి, ఇతర స్టేక్ హోల్డర్స్ నుండి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. ఆ విధంగా చూసినట్టయితే సుమారుగా 500 మంది శాంపుల్స్ని తీసుకొని ఈ అనాలిసిస్ చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ట్రిపుల్ ఐటీస్ అండర్ RGUKTలో ఏ ఏ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని జాయిన్ అవుతున్నారు. అయితే ఈ అంశాలని నేను 4 కేటగిరీగా తీసుకున్నాను. ఆప్షన్ ఏ వచ్చేసి ఫ్యాకల్టీ అండ్ ప్లేస్మెంట్స్ బాగున్నాయని, అలాగే triple IT RGUKT, triple IT Hyderabad అన్నీ సమానమేనని, థర్డ్ ఆప్షన్ ఆర్థిక పరిస్థితులు బాగాలేక తప్పని పరిస్థితుల్లో జాయిన్ అవుతున్నామని, ఆప్షన్ డి వచ్చేసి నాకు అవగాహన లేదు కానీ నా ఫ్రెండ్స్ చెప్పాడని జాయిన్ అవుతున్నామని చెప్పడం అయితే జరిగింది. అయితే మనం సుమారుగా 500 మంది శాంపుల్స్ తీసుకున్నాం. అందులో ఫ్యాకల్టీ అండ్ ప్లేస్మెంట్స్ బాగున్నాయని జాయిన్ అయిన వాళ్ళు 20% ఉన్నారు. అలాగే state triple ITs, central triple ITs అన్నీ సమానమే అని జాయిన్ అయిన వాళ్ళు 11% ఉన్నారు. అలాగే ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, మేము తప్పని పరిస్థితుల్లోనే జాయిన్ అయ్యాము అనేవాళ్ళు మెజారిటీగా 64% ఉన్నారు. అలాగే నాకు అవగాహన లేదు, నా ఫ్రెండ్స్ చెప్పారు, నా ఫ్రెండ్ రికమెండ్ చేశాడు కాబట్టి నేను జాయిన్ అయ్యాను అనేవాళ్ళు 5% ఉన్నారు. మిత్రులారా, ఈ ఆప్షన్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే option A, option C, option D ఎవరైతే ఉన్నారో సుమారుగా ఈ 500 మంది శాంపుల్స్లో 180 మంది ఆప్షన్ ఏ, సి, డి అంటే ఫ్యాకల్టీ ప్లేస్మెంట్స్ బాగున్నాయని జాయిన్ అయిన వాళ్ళు, లేదా state level triple ITs under RGUKT, అలాగే central level triple ITs for example triple IT Hyderabad ఇలాంటివన్నీ సమానమేనని జాయిన్ అయిన వాళ్ళు, లేదా నాకు అవగాహన లేదు, నా ఫ్రెండ్ చెప్పాడు కాబట్టి జాయిన్ అయ్యాను అని చెప్పిన వాళ్ళు 180 మంది గురించే ఈ వీడియో. ఎందుకంటే మెజారిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో 64% అంటే 500లో 320 మంది ఆర్థిక పరిస్థితులు బాగాలేక తప్పని పరిస్థితుల్లో జాయిన్ అయ్యామన్నారు. కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు.
తప్పని పరిస్థితిలోనే వాళ్ళు జాయిన్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళ గురించి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఫ్యాకల్టీ అండ్ ప్లేస్మెంట్స్ బాగున్నాయని చెప్పిన వాళ్ళు, అలాగే RGUKT triple ITs, central triple ITs రెండు సమానమైన అని చెప్పిన వాళ్ళు, అలాగే అవగాహన లేదు మా ఫ్రెండ్ చెప్పారు అని జాయిన్ అయిన వాళ్ళు, వీళ్ళ గురించే ఈ వీడియో. మిత్రులారా, ఎవరైతే ఆప్షన్ ఏ, సి, డి పెట్టారో వీటి గురించి ఒకసారి అనాలిసిస్ చేస్తాను. బేసిక్గా ఫస్ట్ తీసుకుంటే ఫ్యాకల్టీ విషయానికి వస్తే రెగ్యులర్గా ఉండే ఫ్యాకల్టీ మనం ఆశించిన స్థాయిలో అయితే లేరని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదే విషయాన్ని మీరు వెబ్సైట్లో చెక్ చేసినా తెలుస్తుంది, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ అడిగినా మీకు చెప్తారు. అలాగే ఈ ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే ఇవి కూడా మనం ఆశించిన స్థాయిలో ఈ ప్లేస్మెంట్స్ కూడా లేవనే చెప్పొచ్చు. మీరు భారీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి ఎవరికైనా మంచి ప్లేస్మెంట్స్ కావాలంటే ఎవరైతే సొంతంగా సెల్ఫ్ స్టడీస్ చేసుకుంటారో, హార్డ్ వర్క్ చేసుకొని NPTEL, Udemy and MOOCs లాంటి సర్టిఫికేషన్ కోర్సులు నేర్చుకొని సబ్జెక్ట్స్ పైన బేసిక్ స్కిల్స్ నేర్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. Next RGUKT triple ITs, triple IT Hyderabad రెండు సమానమైన అందరూ అనుకొని జాయిన్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర 55 మంది ఉన్నారు. మిత్రులారా, RGUKT state level triple ITs, central level ఉండే ట్రిపుల్ ఐటీస్ రెండు ఒకటి కాదు. దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంది. దీని గురించి ఒక వీడియో చేశాను, ఆ వీడియో ఒకసారి చూస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. నెక్స్ట్, ఆర్థిక పరిస్థితులు బాగా లేక తప్పని పరిస్థితుల్లో జాయిన్ అయ్యాము అన్ని వాళ్ళ గురించి నా నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ఒక వీడియో చేస్తాను. అంటే ఆర్థిక పరిస్థితులు బాగలేని వాళ్ళు ఈ ట్రిపుల్ ఐటీలో ఎలా చదువుకోవాలి, ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని చదువుకోవాలి, మీకు ప్లేస్మెంట్స్ ఎలా వస్తాయి, మీరు ఏ విధంగా చదవాలి, ఈ అంశాలపైన నేను కంప్లీట్గా ఒక వీడియో చేస్తాను. ఈ వీడియోలో అయితే ఈ పాయింట్ గురించి నేను డిస్కస్ చేయడం లేదు. నెక్స్ట్ వచ్చేసి నాకు అవగాహన లేదు కానీ నా ఫ్రెండ్ చెప్పాడని జాయిన్ అవ్వడం. మిత్రులారా, అవగాహన ఏం తెలుసుకోకుండా మా ఫ్రెండ్ చెప్పాడని జాయిన్ అవ్వడం ఎంతవరకు సమంజసం? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ విధంగా ఆలోచించి జాయిన్ అయ్యే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీకు అవగాహన లేదనడంలో తప్పు లేదు, కానీ మా ఫ్రెండ్ చెప్పాడు కాబట్టి నేను జాయిన్ అవుతున్నా అనడంలో తప్పు. ఎందుకంటే మీ ఫ్రెండ్కి దానిపైన ఎంత మేరకు అవగాహన ఉందో నీకు తెలియదు. ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, మీ ఫ్రెండ్స్ ఉంటారో, టీచర్స్ ఉంటారో అందరు సలహాలు తీసుకోండి. కానీ ఆ సలహాలన్నీ నిజమో కాదో అన్నీ ఎంక్వైరీ చేసుకొని ఫైనల్గా మీరే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. బేసిక్గా మీరు ఏదైనా ఒక సెల్ ఫోన్ కొనాలంటేనే చాలా రివ్యూస్ చూస్తారు, ఎంతోమందిని అడుగుతారు, ఆ ఫోన్ తీసుకోవాలా, ఈ ఫోన్ తీసుకోవాలా, ఏది బాగుంటుంది, దీని కాస్ట్ ఎంత, దాని కాస్ట్ ఎంత. జస్ట్ ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు వాడి పారేసే మొబైల్ కోసమే మీరు ఇన్ని రివ్యూస్ చేసి ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు. అలాంటిది మీ భవిష్యత్తుకి సంబంధించిన విషయం, దీనిపైన ఎంత కేరింగ్గా మీరు ఉండాలి ఒకసారి ఆలోచించండి. అయితే ఈ education విషయంలో అలాంటి కేర్ మీరు తీసుకుంటున్నారా? తల్లిదండ్రులారా, ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. ఇదంతా మీ లైఫ్కి సంబంధించిన విషయం, ఇందులో ఎంత కేర్ఫుల్గా ఉండాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో మీకు మీరే ఆలోచించుకోండి. ఏది ఏమైనా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతున్నారో మీరు ఏ క్యాంపస్లోనైనా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే ముందు దాదాపుగా నేను అన్ని వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ ఈ వీడియోలో చెప్తున్నాను. ఫ్యాకల్టీ గురించి, ప్లేస్మెంట్స్ గురించి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి తెలుసుకొని జాయిన్ అవ్వండి. ఇంతకు మించి నేనేమీ చెప్పలేను. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.